N T R and Krishna ఇద్దరు కూడా తొలితరం మాస్ హీరోలు. ఇద్దరు కూడా మాసెస్లో వాళ్ల స్టైల్లో మంచి ఇమేజ్ని సొంతం చేసుకున్న హీరోలు. చాలాసార్లు వీళ్ల సినిమాలు రిలీజైన సంవత్సరంలో టాప్ గ్రాసర్లుగా నిలిచాయి. ఈరోజు మనం పంతొమ్మిది వందల డెబ్భైలో వీళ్ళిద్దరూ నటించినటువంటి విభిన్నమైనటువంటి కథాంశాలతో తెరకెక్కిన సినిమాలు అయినటువంటి విజయం మనదే మరియు అగ్నిపరీక్ష సినిమాలు, వీటిల్లో ఏ సినిమా ఆ ఏడాది బిగ్గెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసి హిట్గా నిలిచిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి.
విజయం మనదే పంతొమ్మిది వందల డెబ్బై జులై పదిహేనున విడుదలైన తెలుగు చలనచిత్రం. జానపద ఫక్కిలో రూపొందిన చక్కటి సందేశాత్మక చిత్రమైన విజయం మనదేలో అధికారదాహం పిచ్చిగా వెర్రితలలు వేస్తున్న ఈ రోజుల్లో అధికార మదాంధత్వంతో కావరమెక్కిన ఒక వ్యక్తి దుర్మార్గాలను చూపించటం జరిగింది. ఈ జానపద చిత్రం విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. బి. విఠలాచార్య దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ఎన్టీఆర్ ప్రజానాయకుడిగా నటించారు. బి. సరోజాదేవి, దేవిక, కైకాల సత్యనారాయణ తదితరులు ముఖ్యపాత్రలను పోషించగా టివి రాజు సంగీతమందించారు.
ఎన్టీఆర్ గారు ఈ సినిమాలో ఒక ప్రజల నాయకుడి పాత్రలో నటించడంతో ఆయన అభిమానులు ఆయనని నిజంగానే ఒక నాయకుడిలా ఫీలయ్యారు. ఆయన అభిమానులకి ఆయన పాత్రల్లో ఇష్టమైనటువంటి పాత్ర ఇది కూడా ఒకటి. అలా ఎన్టీఆర్ని ఆయన ఫ్యాన్స్ దృష్టిలో ఒక లీడర్లాగా చేయించేసింది ఈ సినిమా. ఆ టైంలో మన తెలుగులో ఎన్టీఆర్ గారి కమర్షియల్ సినిమాలు భారీ బడ్జెట్తో తెరకెక్కేవి. ఈ సినిమా కూడా అప్పట్లో చెప్పుకోదగ్గ బడ్జెట్తో చాలా భారీగా తెరకెక్కింది. సినిమాపై అంచనాలు కూడా ఎక్కువగా నెలకొన్నాయి.
ఈ సినిమా తారాగణం విషయానికి వస్తే ఎన్టీఆర్ గారు హీరోగా, బి. సరోజాగారు హీరోయిన్గా నటించారు. కైకాల సత్యనారాయణ గారు ముఖ్యపాత్రలో నటించారు. ఇక ఈ సినిమా సాంకేతిక వర్గం విషయానికి వస్తే దర్శకుడు బి. విఠలాచార్య, సంగీతం టివి రాజు, నిర్మాత నందమూరి సాంబశివరావు, నిర్మాణ సంస్థ రాజేంద్ర ఆర్ట్ ప్రొడక్షన్స్.
సాహిత్యం వీటూరి సి. నారాయణరెడ్డి, కొసరాజు, దేవులపల్లి, నేపథ్యగానం ఘంటసాల వెంకటేశ్వర్రావు, పులపాక సుశీల, సిష్ట్లా జానకి వీళ్లంతా కూడా ఈ సినిమా యొక్క సాంకేతిక వర్గానికి చెందినవాళ్లు.
బి. విఠలాచార్య మరియు ఎన్టీఆర్ గారి కాంబినేషన్కి ఆ టైంలో చాలా డిమాండుండేది. అలాంటి డిమాండ్తో తెరకెక్కింది ఈ సినిమా.
అందువల్లనే ఈ సినిమాపై అంచనాలు కూడా చాలా భారీగా నెలకొన్నాయి. విడుదల సమయంలో బాక్సాఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెస్ని ఈ సినిమా నమోదు చేసింది. ఎన్టీఆర్ గారి సినిమాల్లో విభిన్నమైనటువంటి సినిమాల్లో ఇది కూడా ఒకటి.
అప్పటి ఎన్టీఆర్ అభిమానులకి ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది ఈ సినిమా. ఆ అనుభూతిని మళ్లీ మళ్లీ పొందడం కోసం థియేటర్స్కి వెళ్లేవాళ్లు అభిమానులు. అలా ఫ్యాన్స్కి మంచి అనుభూతినిచ్చిన సినిమాగా కూడా పేరు తెచ్చుకుంది ఈ ఫిలిం.
దీనికంటే ముందు ఎన్టీఆర్ గారు నటించిన కొన్ని సినిమాలు ఫెయిల్యూర్కి గురి అయ్యాయి. దాంతో ఈ సినిమా విజయం ఎన్టీఆర్ గారికి కీలకంగా మారింది. అలా ఎన్టీఆర్ గారికి తిరిగి సక్సెస్ని అందించింది ఈ ఫిలిం. బాక్సాఫీస్ దగ్గర కమర్షియల్ హిట్గా నిలిచింది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరేటో ఈ సినిమాపై ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.
ఫ్యాన్స్కి దేవుడు, మాసెస్కి మాస్ హీరో అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణగారి దగ్గర నుండి పంతొమ్మిది వందల డెబ్భైలో ఆడియన్స్ ముందుకు వచ్చిన సినిమా అగ్నిపరీక్ష. ఈ సినిమా విశేషాల్లోకి వెడితే, అగ్నిపరీక్ష పంతొమ్మిది వందల డెబ్భై జూలై పదిన విడుదలైన తెలుగు చలనచిత్రం. పద్మాలయ పిక్చర్స్ పతాకంపై నిర్మించిన ఈ చిత్రానికి కె వరప్రసాదరావు దర్శకత్వం వహించారు. కృష్ణ, విజయనిర్మల ప్రధాన తారాగణంతో నిర్మించిన ఈ చిత్రానికి పి ఆదినారాయణరావు సంగీతాన్నందించారు.
ఈ సినిమా తారాగణం: సూపర్ స్టార్ కృష్ణగారు హీరోగా, విజయ్ నిర్మలగారు హీరోయిన్గా, గుమ్మడి వెంకటేశ్వర్రావు గారు, రావి కొండలరావు గారు, నాగభూషణం గారు, రాజబాబుగారు, ముక్కామలగారు, ఎల్ విజయలక్ష్మిగారు, ఛాయాదేవి, బి పద్మనాభం, ఉదయలక్ష్మి, పుష్పకుమారి, అల్లు రామలింగయ్య, అన్నపూర్ణ, కాకినాడ రాజరత్నం, కెవి చలం, మందడి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు కాంతారావు, కోళ్ల సత్యం మరియు ఎస్హెచ్ హుస్సేన్ మొదలైనవారు ముఖ్యపాత్రలో నటించారు.
ఇక ఈ సినిమా గురించి గనక మరికొన్ని ఆసక్తికర విషయాలు గురించి తెలుసుకున్నట్లయితే, ఈ సినిమాలో హీరోయిన్ శ్రీదేవి గారు బాలనటిగా నటించడమనేది జరిగింది. ఆ తర్వాత ఆమె సూపర్ స్టార్ కృష్ణాగారితో హీరోయిన్గా అనేక సినిమాలు చేయడం విశేషం. ఇక లెజెండరీ యాక్ట్రెస్ అంజలీదేవి గారు ఈ సినిమాలోని అతిథి పాత్రలో కనిపించి మెప్పిస్తారు.
కృష్ణగారి నిర్మాణ సంస్థలోనే తెరకెక్కిన ఈ సినిమా మంచి అంచనాలతో, కృష్ణగారి ఫ్యాన్స్ హంగామాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. అయితే కృష్ణగారి బాక్సాఫీస్ స్టామినాతో, భారీ అంచనాలతో మంచి ఓపెనింగ్స్ని ఈ సినిమా అందుకుంది.
కానీ బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. అయినా సరే సాటి హీరోల హిట్ సినిమాల స్థాయిలో ఈ సినిమా కలెక్షన్లను సాధించడం విశేషం. అలా యావరేజ్ సినిమాతో కృష్ణగారి బాక్సాఫీస్ స్టామినాని ఈ సినిమా ప్రూవ్ చేసింది. కృష్ణగారి అభిమానులకి కూడా ఈ సినిమా వాళ్ల ఫేవరెట్ ఫిలిమ్స్లో ఒకటి. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇలా పంతొమ్మిది వందల డెబ్బైలో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఎన్టీఆర్ గారి విజయం మనదే, కృష్ణగారి అగ్నిపరీక్ష సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కానీ ఈ రెండు సినిమాలలో ముఖ్యంగా ఎన్టీఆర్ గారి విజయం మనదే సినిమానే బాక్సాఫీస్ దగ్గర పెద్ద విజయాన్ని సాధించి ఆ ఏడాది టాప్ హిట్స్లో ఒకటిగా నిలిచింది.
అయితే కృష్ణగారి అగ్నిపరీక్ష కూడా ఒక విధంగా మంచి స్పందననే ఆడియన్స్ దగ్గర్నుండి అందుకుంది.
ఎన్టీఆర్ గారి సినిమాల్లో విభిన్నమైనటువంటి సినిమాల్లో ఇది కూడా ఒకటి. అప్పటి ఎన్టీఆర్ అభిమానులకి ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది ఈ సినిమా. ఆ అనుభూతిని మళ్ళీ మళ్ళీ పొందడం కోసం థియేటర్స్కి వెళ్లేవాళ్లు అభిమానులు. అలా ఫ్యాన్స్కి మంచి అనుభూతినిచ్చిన సినిమాగా కూడా పేరు తెచ్చుకుంది ఈ ఫిలిం.
చూశారుగా, లేజెండరీ యాక్టర్స్ ఎన్టీఆర్ గారు, కృష్ణగారు నటించిన ఈ సినిమాలలో పంతొమ్మిది వందల డెబ్భై టాప్ గ్రాసర్స్లో ఒకటిగా ఏది నిలిచిందో, వీటిల్లో మీ ఫేవరెట్ సినిమా ఏదో, వీళ్లల్లో మీ ఫేవరెట్ హీరో ఎవరో, దీనిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.